బుచ్చిరెడ్డిపాలెం బదురుల పాఠశాలలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని గుత్తా శ్రీనివాసులు పిల్లల చేత కేక్ కట్ చేయించి లోకేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. సామాజిక బాధ్యతతో సేవాభావంతో నిర్వహించారు.
అందరు ఇటు వచ్చేయమనమ్మా, పిల్లలు ఇటు వచ్చేయండి, మీరు వెనక్కి వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.
ఏమని రాశారు చూడు. గౌరవనీయులు.
ఓకే అన్న, సూపర్.
దానికి చేపలు చేపలు అంటే దానికి బాక్స్కి అవి రెండు రెండు చూడు, బాక్స్ తీసి పెట్టాను.
అవునవును, రండి రండి. లేదు లేదు.
అక్కడ పెట్టు ఆయమ్మ.
తీసుకోవాలి ఇంకోటి ఇక్కడ నుంచి
కట్ చేసి పెట్టండి అందరు.
కట్ చేసి అందరికీ పీసులు కట్ చేసి అందరికి అందరి పిల్లలు
అంతేనా? సరే, తిన్నాడా?
ఒక్క నిమిషం వాయిస్ తీసేసుకో.
నమస్కారం. ఈరోజు మన యువ నాయకులు, మన విద్యాశాఖ మంత్రి మరియు IT శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం టౌన్లోని బదిరుల పాఠశాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు ఇక్కడ శుభాకాంక్షలు తెలపడానికి బదిరుల పాఠశాలకు వచ్చున్నాము. ఇక్కడ పిల్లల చేతనే ఆయనకి శుభాకాంక్షలతో కేక్ కట్ చేసి ఆయనకి ఇక్కడి నుంచి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగినది. Thank you.
యువగళం రథసారథి ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల ముందు ఎంత అధ్వానంగా ఉండిందో, అధికారాన్ని మార్పిడి కోసం వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీని అధికారాన్ని తెచ్చిన ఘనత యువగళం రథసారథి నారా లోకేష్ గారికి దక్కింది. అలాంటి వ్యక్తికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి మన బదిరుల పాఠశాలలో పిల్లల సమక్షంలో వారి చేత కేక్ కట్ చేయించి వారితోనే మన యువగళం రథసారథి విద్యాశాఖ మంత్రులు చిన్నపిల్లల చేతనే వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ నమస్కారం.
ఒక్కొక్క పఫ్ ఇల్లే అందరికీ ఇవ్వలే. ఒక్కొక్కరు పట్టుకో. కేక్ ఇద్దరు అందరు ఇచ్చేయండి తలా ఒకటి అన్నా.
ఇచ్చేయమ్మా.
పిల్లలు thank you చెప్పాలి.
సార్కి సార్ సార్.
కాదు నాకు అది
అంటే
దేవుడు పూజ.
రండి.
ఈరోజు భారతదేశం గర్వించదగ్గ భారత స్వాతంత్ర సమరం కోసం ప్రాణాలని సైతం లెక్క చేయనటువంటి యోధుడు, వీరుడు, స్వాతంత్ర సమర యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని అనేక మంది యువత ఆలోచనలు ఉన్నాయి. కానీ ఆలోచన విధానానికి తగినట్టుగా ప్రణాళిక లేక సరైన ప్రాచుర్యం పొందకపోతూ ఉంది. కానీ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర్లో కొంతమందిని కలిసి, మిత్రులను కలిసి ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా కూడా ఏర్పాటు చేశాం. అందరికీ తెలుసు, పోరాడితే పోయేది ఏముందని. స్వాతంత్రం కోసం ఎంతో గొప్ప చదువు చదువుకొని ఉన్నత విద్య అభ్యసించి సివిల్స్లో పాస్ అయ్యి అప్పట్లో 1920-22 మధ్యలో డిగ్రీ గోల్డ్ మెడల్ సాధించి సివిల్స్ పరీక్షలు పాస్ అయ్యి ఉన్నత ఉద్యోగానికి దూరంగా ఈ దేశం యొక్క బానిస సంఖ్యలను తెంచాలి, భారత పౌరులు బానిసత్వంలో నుంచి విడదగ్గి స్వతంత్ర జీవులుగా ఎదగాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి బ్రిటిష్ ప్రభుత్వానికి గడగడలాడించినటువంటి ఏకైక వీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అలాంటి మహనీయుని కోల్పోయాం. అతని డెత్ ఒక మిస్టరీ. స్వార్థ రాజకీయ కుహన లౌకికవాదులు, రాజకీయవాదులు అతన్ని ఎదగనీయకుండా అతని యొక్క చావును ఒక మిస్టేక్గా చేశారు. చాలామందికి తెలుసు పోరాటం ఎలా చేయాలి, ఈ స్వాతంత్రం ఎలా సంపాదించాలని ప్రపంచ దేశాల్లో పోరాట పటిమ కలిగినట్టు యోధుల్లో ఒకడైనటువంటి వాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళు చాలామంది పోరాట యోధులు ఉన్నారు, అనేక మంది యోధులు ఉన్నారు. పోరాటాన్ని ఎలా చేయాలి అంటే ఊరికే యుద్ధం చేయటం తలపట్టడం కాదు, బుద్ధి చాతుర్యంతోనూ దేహ దారుఢ్యంతో యువతను మొబలైజ్ చేసి యువత ద్వారా పోరాటంలో నుంచి తీసుకొని ఈ బానిస సంఖ్యలను పెంచాలి, బ్రిటిష్ యొక్క అహంకారాన్ని అనగదొక్కాలి, స్వేచ్ఛ స్వాతంత్రాలు తీసుకోవాలి. స్వేచ్ఛ స్వాతంత్రాన్ని చేతుల అడగటం కాదు, మన హక్కు సాధించుకోవాలనే ఒక సంకల్పంతో తన పోరాటాన్ని చేసినటువంటి మహావీరుడు, యోధుడు, మేధావి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అలాంటి మహనీయుని కథలు చూస్తే చూడకలేకపోయాం. వారు చేసిన ప్రాణత్యాగాలు, వారి కోసం యువత ఎంతోమంది ఆయన కోసం ప్రాణాలు అర్పించారు. ఉన్నత కుటుంబాల్లో పుట్టి నేతాజీ సుభాష్ చంద్రకు ఆకర్షితులై ఈ దేశ స్వాతంత్ర సమరం కోసం అసువులు బాసినటువంటి యోధులు వారి సారథ్యంలో ఇలాంటి అందరికీ కూడా ఈరోజు నేను మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిస్తూ ఈ జయంతి సందర్భంగా మళ్ళీ యువతలో భారతదేశం యొక్క జాతీయ భావాలు పెంపొందాలి. జాతి పటిష్టంగా ఉన్నప్పుడే ఈ దేశం సౌభాగ్యం వస్తుంది, సౌభాతృత్వం వస్తుంది. జాతి పటిష్టంగా ఉంటే కుల మత ప్రాంతీయ విభేదాలు మరచిపోయి భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, భారతదేశం యొక్క జాతి సమగ్రత కోసం మళ్ళీ యొక్క జాతీయ నేత సుభాష్ చంద్రబోస్ ఆశయాల్ని మన యువత ఆదర్శంగా తీసుకుని పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.